హాయ్ సార్, ఈ ఈ షార్ట్ వీడియోలో తీసుకువచ్చిన అల్ ముగ్ని టెక్స్టైల్లో offer marriage season online and offline non stop sale five thousand minimum bill video call facility available ఇంకా ఆల్ ఓవర్ డెలివరీ అవైలబుల్ ఉంది చూడండి. ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా వన్ నైంటీ ఫైవ్లో ప్యూర్ క్రేప్ శారీస్ డిజైన్స్ చాలా బాగుంది. ఓన్లీ వన్ నైంటీ ఫైవ్ రూపీస్లో క్రేప్ శారీస్ ఇస్తున్నా చూడండి. ఆల్ వెరైటీస్ ఆల్ డిజైన్ చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ పట్టు రకాల్ టూ నైంటీ ఫైవ్ రూపీస్లో మీకు ఇస్తున్నా కేవలం టూ నైంటీ ఫైవ్ రూపీస్లో అద్దాల్ వర్క్ మీనాకారి పట్టు colour matching four colour matching డోలా ఐటమ్ డోలా ఐటమ్ ఇస్తున్నా చూడండి. ఆఫర్ ప్రైస్కి టూ నైంటీ ఫైవ్ రూపీస్లో మీకు ఇస్తున్నా zari border with dola item. Next item mulmul cotton mulmul cotton ఇస్తున్నా ఓన్లీ టూ నైంటీ ఫైవ్ రూపీస్లో జరీ బార్డర్. నెక్స్ట్ ఐటమ్ పట్టు ఐటమ్ లైట్ కలర్ కాంబినేషన్లో three ninety five rupees only Al Mughni టెక్స్టైల్లో wholesale sari shop ఉంది. ఇది చూడండి pure Swarovski stone only three ninety five రూపీస్లో ఎనిమిది కలర్ మ్యాచింగ్ షర్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ మీకు ఇస్తున్నా పట్టు ఐటమ్ మీకు ఆఫర్ ఐటమ్ సాటిన్ పట్టు. ఇంకా ఇది పటోలా కూడా పెట్టుకోవచ్చు, పటోలా కూడా చెప్పవద్దు, చాలా బాగుంది. ఫైవ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి పటోలా ఐటమ్ ఇస్తున్నా చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది కూడా pure patola item pure zar by zar item ఉంది. Pure zar by zar item only six sixty five rupees six sixty five rupees ఇస్తున్నా. ఆఫర్ ఆఫర్ నడుస్తుంది అల్మోగ్ని టెక్స్టైల్లో, జెన్యూన్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఇలాంటి తక్కువ రేట్కి తీసుకోవచ్చు. All over India delivery facility అవైలబుల్గా ఉంది. ఈ స్క్రీన్లో కనపడిన నెంబర్కి కాల్ చేయండి, మీ ఆర్డర్ బుక్ చేయండి. Thank you so much.